దేవుడిచ్చిన శరీరము, ఇవన్నీ కూడా మనం దేవుని లెక్క చేయకుండా వెళ్ళి ఇవన్నీ సంపాదిస్తాం. కానీ సంపాదించి సంపాదించి హెల్త్ బాగా లేకుండా మళ్ళీ ఏం చేస్తాం? సంపాదించి అవన్నీ కూడా తీసుకెళ్ళి మళ్ళీ హాస్పిటల్లో డాక్టర్ ఎంత డబ్బైనా పర్వాలే, ఎన్ని డబ్బులు ఖర్చు అయినా పర్వాలే, నా భర్త మాత్రం, నా భార్య మాత్రం, నా తల్లి మాత్రం, తండ్రి మాత్రం, నా పిల్లలు మాత్రం మంచిగా ఉండాలి, అవన్నీ అక్కడ పెడతాం. అందుకే దేవుడు నవ్వుకుంటాడు, అరే నేను ఇచ్చిన ప్రాణం ఫ్రీగా ఇచ్చిన, ఇంత ప్రాణము, శరీరము, ఈ అవయవాలు, ఆరోగ్యము, ఇవన్నీ ఫ్రీగా ఇచ్చిన 6 రోజులు పని చేసుకోమన్నా, 7వ రోజు రెస్ట్ తీసుకొని నా సన్నిధికి రమ్మన్నా. కానీ వారు రాకుండా ఈరోజు ఏం చేస్తున్నారు? చేసి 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 హెల్త్ బాగలేకుండా ఉన్నప్పుడు నేను ఇచ్చిన ప్రాణం నా అధీనంలో ఉన్నది, కానీ వెళ్ళి హాస్పిటల్ పాలు అవన్నీ బిల్లు కడుతున్నారు అని చెప్పేసి దేవుడు అనుకుంటాడు. ప్రియ దేవుడు, అందుకొరకే మానవులకు విశ్రాంతి అనేది అవసరము. అందుకే భూమికి విశ్రాంతి అవసరం. అందుకే 6 సంవత్సరాలు పంట పండించుకొని 7వ సంవత్సరము ఖాళీగా వదిలిపెట్టమని చెప్పాడు దేవుడు. అందుకే దాసులకు, పశువులకు అన్నిటికీ విశ్రాంతి అవసరం అని చెప్పేసి దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. వాహనాలకు విశ్రాంతి అవసరం. వాహనం రెస్ట్ లేకుండా ఎప్పటికీ నడపండి, డ్రైవింగ్ చేస్తే ఏమవుతుంది? అది ఏమవుతుంది? ఇంజన్ పాడైపోద్ది. మనము కూడా రెస్ట్ లేకుండా పని చేస్తే మనకి ఏమైపోతాం? 10 సంవత్సరాలు బతికేటోడు 5 సంవత్సరాలు బతుకుతాడు కదా. ఇప్పుడు ఒక వ్యక్తి డే పని చేస్తాడు, నైట్ పని చేస్తాడు, ఏమవుతుంది అప్పుడు? హెల్త్ బాగుంటుందా? నిద్ర లేకుండా ఉంటే హెల్త్ మంచిగా ఉంటుందా? మంచిగా ఉండదు. అందుకే దేవుడు విశ్రాంతిని ఏర్పాటు చేశాడు, విశ్రాంతి దినానికి ఆహ్వానించాడు. అందుకే ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని ఇస్తా అన్నాడు. నా యొద్దకు రమ్మని. ఇక్కడ పాత నిబంధనలో విశ్రాంతి దినము ఆజ్ఞగా కట్టడగా ఉన్నది. నూతన నిబంధనలో విశ్రాంతి దినం ఆహ్వానముగా ఉన్నది. ఆయన ఆహ్వానిస్తున్నాడు, విశ్రాంతిలోనికి ఆహ్వానిస్తున్నాడు. ఈ విశ్రాంతి దినాన్ని పాటిస్తే మీకు మేలు కలుగుతుంది, జీవం కలుగుతుంది, రక్షణ కలుగుతుంది. దేవుని గురించి మీరు తెలుసుకుంటారు, దేవుణ్ణి ఆరాధిస్తారు, దేవుణ్ణి మహిమపరుస్తారు అని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక ఇటు యొక్క మాటలు మన జీవితంలో ఫలించాలి. అందుకే ఆదివారము మన ప్రభు దినము మరువకు సోదరా, ఆదివారము మన ప్రభు దినము మరువకు సోదరి. ఏం చేయాలి? ఆదివారం ఎవరి దినము?
ఆదివారం ఎవరి దినము? దేవుని దినం. మరవకు సోదరా. ఆదివారం ప్రభు దినము, మరవకు సోదరి. ఆ రోజు దేవునిది, ఆ రోజు దేవునికి ఇచ్చే సమయము. ఆ రోజు కొత్తది ఏం సంపాదించుకోకు, డబ్బులు సంపాదించుకోకు. ఆ రోజు వచ్చిన 500 కానీ 300 కానీ అవి ఎక్కడ సంచిలో కోలు ఉంటే కదా సంచిలో కింద జారిపోతాయో అట్లా జారిపోతాయి అవన్నీ, జారిపోతాయి అవన్నీ. అందుకే ఆదివారము దేవునికి ఎన్ని గంటలు? 1 గంట 2 గంటలు మనం ఇచ్చే సమయం.
మీకోసమే చెప్పేది, మీకోసమే చెప్పేది,
ఆ సమయాన్ని కూడా మనము దొంగిలించవద్దు. మనము సమయానికి రావాలి. అయ్యగారు మన కోసం వెయిట్ చేయాలా, మనం అయ్యగారి కోసం వెయిట్ చేయాలా?
మీ ఇద్దరి కోసమే చెప్పేది. విను.
ఏం చేయాలి? మన విశ్వాసం. అందుకే ముందే రావాలి, పాటలు పాడాలి, దేవుని స్తుతించాలి, ఆరాధించాలి.
వాళ్ళ కొడుతురు కదా, మీకోసమే చెప్పేది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఆదివారమే, మిగతా 6 రోజులు ఎవ్వరు కూడా దేవుడు కూడా ఏమనరు. ఈరోజు మనము ప్రార్థనతో మనం ప్రారంభిస్తే 6 రోజులు దేవుడు మనల్ని ఆశీర్వదించేటువంటి దేవుడిగా మనకున్నాడు. కనుక అటు కృప, అటు ధన్యత దేవుడు మనకు దయచేయనుగాక.